రైట్.
అమీన్పూర్ మండల్ నేను రేషన్ డీలర్ను. ఇక్కడ 3 మంత్స్ బియ్యము రాష్ట్ర ప్రభుత్వము మా స్టేట్ ప్రభుత్వం కూడా 3 నెలల బియ్యం ఇస్తున్నారు. ఇక్కడ ప్రతిరోజు 3:30కే జనాలు రావడం జరుగుతుంది. మాకు బ్లూటూత్ వల్ల చాలా ఇబ్బందిగా ఉంది. 3 మంత్స్ బియ్యం వేయడానికి కూడా ఒక మనిషికి 15 నుంచి 20 నిమిషాలు టైం పడుతుంది. డైలీ వచ్చేసి ఒక 20, 25, 30 లోపు ఇస్తున్నాము. పబ్లిక్ కూడా చాలా ఇబ్బందిగా పడుతున్నారు. మాకు బ్లూటూత్ కానీ ఈ పాస్ మిషన్లో ఒకటేసారి ఫింగర్ ప్రింట్ పెడితే 3 మంత్స్ బియ్యము వచ్చేటట్టు చూస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాము. కానీ పబ్లిక్ కూడా చాలా ఒత్తిళ్ళ వల్ల 3:30, 3:40కే పొద్దున మార్నింగే రావడం జరుగుతున్నది. వాళ్ళు ఎంత చెప్పినా వినకపోతే పోలీస్ సిబ్బందితో కూడా సహకారంతో మేము తీసుకొని బియ్యం పంపిణీ చేసడం జరుగుతున్నది. ఇంకోటి ఏంటంటే మండల ఆఫీసర్ కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. పబ్లిక్ ఇంత ఒత్తిళ్ళ వల్ల మాకు చాలా ఇబ్బందిగా ఉన్నది. ఒక బ్లూటూత్ మాత్రం కొంచెము ఒకేలా వచ్చేటట్టు చూసుకుంటే 3 మంత్స్ బియ్యం ఒకటేలా తీసుకుంటే బాగుంటుందని మేము కోరుతున్నాం.
సో అంటే మీరు ఎప్పటి వరకు బియ్యం ఇస్తారు? ప్రజలకు మీరు ఏం చెప్తారు? ఎప్పటి వరకు బియ్యం ఇస్తారు?
ప్రజలు ఇప్పుడు మాకు రాష్ట్ర ప్రభుత్వము మన కేంద్ర ప్రభుత్వం కూడా ఏం చెప్తుందంటే 30 తారీఖు దాకా మీరు షాపులు కుల్లబెట్టి పబ్లిక్ అందుబాటులో ఉండి బియ్యము ప్రతిరోజు ఇవ్వాలని చెప్పడం జరుగుతున్నది. ఇవి కంటిన్యూగా 30 తారీఖు దాకా షాపులు అందరి అన్ని మండలాల్లో కుల్లా షాపులు తెరిచే ఉంటాయి. ఏ షాపులైనా తీసుకోవచ్చు, మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మాకు ఎంఆర్ఓ గారు కూడా కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. 30 తారీఖు దాకా షాపులు మరీ కుల్లానే ఉంటాయి, మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మేము అందుబాటులో ఉండి మీకు రైస్ కూడా సప్లై చేస్తామని కోరుతున్నాం.
ఎక్కడ ఉంటారు మీరు? ఎప్పుడు వచ్చారు ఇక్కడికి?
నా పేరు రాజు అండి. నేను బీరంగూడలో ఉంటాను. రేషన్ తీసుకోవడానికి దాదాపు ఒక 3 రోజులు నేను తిరుగుతున్నాను. కానీ టోకెన్ సిస్టమ్ బెటర్ సార్ గారు, ఇబ్బంది పడొద్దని. టోకెన్ వచ్చేలోపు 200 మంది 300 మంది నించుంటున్నారు ఇక్కడ. ఇప్పుడు ఆయన కూడా ఏం చేయలేరు కదా. ఇప్పుడు ఒక్క మనిషికి ఇవ్వడానికి దాదాపు ఆయనకు 20 నుంచి 30 నిమిషాలు టైం పడుతుంది. ఒక్కొక్క 3 నెలల కంటే 3 సార్లు ఫింగర్ పెట్టాల్సి వస్తుంది, ఇబ్బంది అవుతుంది. జనాలు ఏమో పోగవుతున్నారు, గవర్నమెంట్ ఏమో ఏం పట్టించుకోవట్లేదు. ఈయనకి ఇచ్చింది కూడా ఒకటే మిషన్ ఇచ్చారు. ఇంకో మిషన్ కూడా గవర్నమెంట్ నుంచి ఏదైనా సార్కి ఇస్తే ఆయన కూడా మాలాంటి వాళ్ళని చూసుకుంటాడు అనమాట, తొందరగా అయ్యేటట్టు. ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళేటోళ్ళు ఉంటారు, ముసలోళ్ళు ఉంటారు, చాలామంది ఇబ్బంది పడుతున్నారు రేషన్ కోసం. ఇప్పుడు 3 నెలల బియ్యం ఇస్తున్నారు గవర్నమెంట్, ఓకే. కానీ ఆ 3 నెలల బియ్యం ఇవ్వడానికి ఎంతమంది ఇక్కడ తీసుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు, ఇవ్వడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు. సో గవర్నమెంట్ నుంచి సార్ కూడా ఏదన్నా ఈ హెల్ప్ఫుల్గా మిషన్లు కానీ పంపిస్తే బాగుంటుంది. ఇంకోటి, అది 3 నెలలకు కలిసి ఫింగర్ ప్రింట్ 3 సార్లు పెట్టాల్సి వస్తుంది. అది తీసేసి ఒకటేసారి ఫింగర్ ప్రింట్ పెడితే బాగుంటుంది. ఎందుకంటే ఆ 3 సార్లు పెట్టిన తర్వాత సర్వర్ అనేది వస్తుంది, ఒక్కొక్కసారి రావట్లేదు. నిన్న 4 గంటలకు సర్వర్ ఆగిపోతే రాత్రి 8 గంటల వరకు కూడా ఇక్కడే నించున్నారు. కానీ దానికి ఏ ఏ ఎక్కడి నుంచి కూడా సహాయం దొరకలేదు మాకు. మళ్ళీ రివర్స్ వెళ్ళిపోయారు. పొద్దున 5 గంటలు నిలబడ్డారు, సాయంత్రం 4 గంటలు నిలబడ్డారు టోకెన్ కోసం అని చెప్పి. సర్వర్ రాకపోయేసరికి వెళ్ళిపోతున్నారు. ఇట్లాంటిది ఏదన్నా ఉంటే చర్య తీసుకోవాలని కోరుకుంటున్నానండి. Thank you.
Sir, నేను బీరంగూడ నుంచి వచ్చాము.
ఇప్పుడు 6 సార్లు పెట్టాల్సి వస్తుంది వెళ్ళిపోతాం. ఓకే.
తర్వాత ఇప్పుడు 3 నెలల బియ్యం ఇస్తానని చాలా సంతోషంగా ఉంది. పద్దాకు వచ్చి తిరగలేము అని. కానీ ఇక్కడ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ మిషన్ పనిచేయట్లేదు. మరి చాలా కొన్ని గంటలు గంటలు నిలబడవలసి వస్తుంది. అది ఆ రకంగా కాకుండా మా మిషన్ మంచిగా పనిచేసేటట్లు ఒకటేసారి తంబు తీసుకొని మాకు ఒకటేసారి బియ్యం ఇచ్చేటట్లు ప్రొవైడ్ చేయండి. ఇంకో మిషన్ కూడా చేయండి. చాలామంది ఒక రోజంతా వేస్ట్ అవుతుంది. మళ్ళీ ఆ టోకెన్స్ ఇస్తున్నారు. ఆ టోకెన్ వరకు ఎంతో మందికి అది యూజ్ అవుతుంది, కొందరికి యూజ్ అవ్వట్లేదు. ఎందుకంటే మిషన్ పని చేయట్లేదు. మళ్ళీ వచ్చి తిరిగి వెళ్ళిపోతున్నాం. ఒక రోజంతా వేస్ట్ అవుతుంది సార్. అట్లా కాకుండా మాకు మంచి అవకాశం కల్పిస్తారని మీకు అడుగుతున్నాం, మేము కోరుతున్నాం సార్.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
Mallareddy colony sir.
Okay.
Mallareddy colony నుంచి వచ్చాను. ఇదేంటంటే ఇప్పుడు మిషన్స్ లేట్ అయిపోతుంది సార్. ఒక్కొక్కసారి ఏమో పని చేస్తుంది, పని చేస్తలేదు. కొంతమందికి దొరుకుతున్నాయి, కొంతమంది దొరకట్లేదు. నిన్న కొద్దిసేపటి వరకు పనిచేసింది, తర్వాత బంద్ అయిపోయింది. అసలు మరి ఆ సార్ కూడా ఎలాగిస్తారు సార్? మరి మంచిగా పనిచేసేవి ఇస్తే అన్నీ కరెక్ట్గా ఉంటే మాకు కూడా కరెక్ట్ ఉంటుంది, ఆయన కూడా కరెక్ట్ ఇస్తారు.
ఒకసారికి వచ్చేటట్లు.
అన్నీ వచ్చేటట్టు ఇస్తే ఇంకా బాగుంటుంది సార్.
ఎక్స్ట్రా మిషన్స్ కూడా మాకు ప్రొవైడ్ చేయండి.
అది మీ ఎక్స్ట్రా మిషన్స్ ఇంకా మంచి ఇంకా సార్కి ఇంకా సౌకర్యం కలిగితే మాకు కూడా ఆయన కూడా మాకు కూడా ఎంకరేజ్ చేస్తారు ఆయన.